నమస్తే అండి. గిన్నిస్ బుక్ రికార్డ్ అంటూ గిన్నిస్ బుక్ అని అంతర్జాతీయ మెగా డే వేడుకలను విశాఖ వేదికగా ఘనంగా జరిపించామని, అంతర్జాతీయ వ్యాప్తంగా ఏపీ మారుమ్రోగిపోయిందని, దానికి ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా వచ్చారు, వందల కోట్లు దానికి ఖర్చు పెట్టామని, ఇలా పాజిటివ్ విషయాలపైనే దృష్టి పెట్టారు సర్కారు. కానీ దాని చుట్టూ తిరుగుతున్నటువంటి, దాని చుట్టూ ఉన్నటువంటి కన్నీటి పర్యంతమైనటువంటి వేదనలు, గాథలు, ఆకలితో అలమటించిపోయేటటువంటి చిన్నారులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అన్నటువంటివి తాజాగా వాటిని చూస్తే హృదయ విదారకం అయిపోతున్నటువంటి పరిస్థితి. చాలామంది క్లిప్పింగులు, అలాగే వీడియోల్లో పోస్టులు ఇట్లాంటివన్నీ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నటువంటిది ఇవి. ఆ గాథలు, ఆ తాలూకా వాళ్ళ తాలూకా ఆవేదనలు, వాళ్ళు నీరు లేక, తాగునీరు లేక ఇట్లాగే చాలా అలమటించిపోయేటటువంటి పరిస్థితులు, దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు. పాజిటివ్గానే వీళ్ళు ఈ విధంగా గిన్నీస్ బుక్ రికార్డు మీద దృష్టి పెట్టారు, కానీ ఇట్లాంటి వాటిపైన దృష్టి ఏముంది అనేటటువంటి విధంగా ఇప్పుడు విమర్శలు వస్తున్నటువంటి పరిస్థితి. అయితే చాలా సంస్థలు కూడా దీనిని ఖండిస్తున్నాయి ఇప్పుడు తీవ్రంగా. గిన్నిస్ బుక్ రికార్డ్ అని నూట యాభై సూర్య నమస్కారాలు అంటూ ఈ విధంగా పాజిటివ్ అంశాలపైన దృష్టి పెట్టారు ప్రభుత్వం. కానీ విద్యార్థులను జూన్ ఇరవై తెల్లవారుజామునే బస్సులో ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్కు తరలించారు. సరైనటువంటి ఆహారము, తాగునీరు, మరుగుదొడ్లు, సరైనటువంటి సౌకర్యాలు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, భోజనాలు కూడా సరిపోక ఆకలితో అలమటించారని, వసతి ఏర్పాట్లు లేక అనేక మంది మైదానంలో బస్సులలో నిద్రించి రోడ్డుపైన భోజనాలు, ఆ భోజనాలు కూడా దొరక్క గంటల తరబడి క్యూలో ఉండటం, వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి అరకొర అనేటటువంటి విధంగా ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యము అంటూ గిరిజన విద్యార్థుల పట్ల నిర్లక్ష్య ధోరణిని స్పష్టం చేస్తుందని ప్రగతిశీల ప్రజా విద్యార్థి సంస్థ వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు. అలాగే దీనిపైన వివిధ విద్యార్థి సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇట్లాంటి పరిస్థితి రావటం ఏంటి, చిన్నారులపైన ఇట్లాంటి విధంగా తీసుకురావటం ఏంటి, కొన్ని లక్షల మందిని ఎందుకు అట్లాంటప్పుడు తరలించాలి, దానికి సరైనటువంటి సౌకర్యాలు ఉన్నాయా లేదా అనేటటువంటి వాటిని చూడాలి కదా అని దానికి ప్రధాని ఒకరోజు ముందుగానే వచ్చున్నా కానీ, ముఖ్యమంత్రి గారు మూడు రోజుల ముందే వచ్చున్నా కానీ, అధికారులు మంత్రులు వారం రోజుల నుంచి అక్కడ ఉంటున్నా కానీ, ఇంతమంది ఉన్నా కానీ ప్రయోజనం ఏముంది? కనీస అవసరాలకు కూడా నోచుకోలేనటువంటి విద్యార్థులు ఎందరో ఉన్నారు అని ఇప్పుడు ఆ వీడియోలో ఆ క్లిప్పింగ్స్ చూస్తే, వారి ఆ వేదనలు చూస్తేనే తేటతెల్లమవుతుంది అనేటటువంటి విధంగా విద్యార్థి సంఘాలు అనుకు అంటున్నాయి. పట్టించుకోలేదు అనేటటువంటి విధంగా వాళ్ళు గిన్నిస్ బుక్ రికార్డు పైనే ఆ ప్రధానమంత్రి గారి ఆశీస్సులపైనే వాళ్ళు దృష్టి పెట్టారు, ఆయన దృష్టిలో పడ్డానికే అనేటటువంటి విధంగా ఇప్పుడు విమర్శిస్తున్నారు. చాలా ఇబ్బందులు పాలు చేశారని, ఇలా చిన్నారులను చిన్నపిల్లలను ఇబ్బందులు పెట్టవచ్చా? ఏదో అట్లాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని లోపాలు రావటం అన్నటువంటిది సహజమే. కానీ ఇక్కడ చిన్న పిల్లలు కాబట్టి ఎక్కడి నుంచో గిరిజన ఏరియాల నుంచి కూడా ఎక్కడెక్కడి నుంచో రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పిల్లల్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి, వారికి ఆలనా పాలన ఎంత చక్కగా చూడాలి అనేటటువంటి విధంగా ఇప్పుడు నెటిజన్లు కూడా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇట్లాంటి వీడియోలన్నీ కూడా వాళ్ళు రోధిస్తున్నటువంటివి, వాళ్ళు ఆవేదన చెందుతున్నటువంటిది. ఇట్లాంటి చేతగానప్పుడు మమ్మల్ని ఎందుకు తీసుకురావాలి అని వాళ్ళని ఎవరు తీసుకొచ్చారో వాళ్ళని పైన నిందలు వేసేటటువంటి పరిస్థితి కూడా ఈ వీడియోల్లో చూస్తూ ఉన్నాం. ఇది అందరూ కూడా చూసే ఉంటారు. చేతగానప్పుడు ఇంత కార్యక్రమాన్ని ఎందుకు చేయాలి, ఎవరి కోసం చేయాలి, మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టాలి అనేటటువంటి విధంగా వాళ్ళు ఇప్పుడు వేదన చెందుతున్నటువంటి దీనిపైన సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా, బీజేపీ మాజీ నేత, మాజీ రాజ్యసభ సభ్యులు, అందరికీ సుపరిచితులు, ఒక వీడియోను షేర్ చేశారు. అక్కడ అందులో ఆ వీడియోను షేర్ చేసి తన స్పందన కూడా తెలియజేశారు. విద్యార్థులను కుక్కేశారని ఆ కుక్కేసిన వీడియో కూడా చూపించారు. అయితే ఇదే నిజమైతే, if true it is violation of human rights, the organization should be assuring court the atrocity అని ఆయన చెప్పారు, పోస్ట్ చేశారు. అయితే ఏమైనా ఇవన్నీ గనక నిజమైతే ఆ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆర్గనైజర్స్ అంటే ప్రభుత్వమే నిర్వహించింది కదా, కోర్టులో అట్రాసిటీ కేసు ఎదుర్కోవలసి వస్తుంది అని. దారుణ పరిస్థితులు, ఇంత దారుణాతి దారుణమైన పరిస్థితులు, ఇది సరైనటువంటిది కాదు అని. ఇంత పెద్ద ప్రోగ్రాం చేసేటప్పుడు చిన్న చిన్న లోపాలు వచ్చినా అది సర్దుకుపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ చిన్నపిల్లల విషయం కదండి, చిన్నపిల్లల విషయం కాబట్టి ఎక్కడో ఎవరి దగ్గర మంచి మార్కులు తెచ్చుకోవడం కోసం కొన్ని వేల మందిని ఇలా ఇబ్బందులు పెట్టకూడదు అనేటటువంటి విధంగా ఇప్పుడు సర్వత్రా విమర్శలు వస్తున్నటువంటిది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.